కొబ్బరి రైతులకు గిట్టుబాటు ధర కల్పనకు కేరళ రాష్ట్రంలో మాదిరిగా కొబ్బరికాయను తూకంలో టన్నుల్లో కొనుగోలు చేసేలాగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని అఖిల భారత కొబ్బరి రైతుల సంఘ కరణ సుందరరాజన్ తెలిపారు. భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరుగుతున్న అఖిల భారత కొబ్బరి రైతుల సదస్సులో కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కొబ్బరి బోండాలను కేజీ ఒక్కొక్కటికి నలభై ఐదు రూపాయల కొనుగోలు చేయాలని రైతు సదస్సు తీర్మానించారు. అలాగే కొబ్బరి నూనెను వంట నూనెగా ప్రకటించాలని, కొబ్బరి నీటిని డ్రింక్ డ్రింక్గా ప్రోత్సహించాలని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని ప్రపంచ కొబ్బరి సంవత్సరంగా ప్రకటించాలని సదస్సు తీర్మానాలకు ఆమోదం తెలిపింది. రెండు రోజుల పాటు జరిగిన ఈ సదస్సులో బీకేఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి మోహిని మోహన్ మిశ్రా, రాష్ట్ర అధ్యక్షుడు పరిమి రాఘవులు, బీకేఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు జలగం కుమారస్వామి, అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, సీనియర్ జర్నలిస్ట్ నడింపల్ల సీతారామరాజు తదితరులు పాల్గొన్నారు.
సభలో పాల్గొన్నటువంటి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, సమావేశంలో పాల్గొన్న కొబ్బరి రైతులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికపై ఉన్నటువంటి సుందర్ రాజన్ గారు, అఖిల భారత కొబ్బరి ఫోరం కన్వీనర్ గారు, యాళ్ళ దొరబాబు గారు, పరిమి రాఘవులు గారు, గంగాధర్ గారు, పార్థసారథి గారు, నాగేశ్వరరావు గారు, బొక్క ఆదినారాయణ గారు, ఇంకా కొండబాబు గారు, సీతాపతి రామరాజు గారు, ఇంకా పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సమావేశం. ఎందుకంటే కొబ్బరి అనేది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యత పెనవేసుకున్నటువంటి కొబ్బరి. తెల్లారు లెగిసి కళ్ళు తెరిస్తే కొబ్బరినే చూస్తాం, పడుకునే ముందు కొబ్బరినే రాసుకుంటాం. కాబట్టి కొబ్బరికి మనకి విడదీయరాని సంబంధం ఉంది. అలాంటి కొబ్బరి పంట విషయంలో కొబ్బరి రైతు పడుతున్న అవస్థల కోసం కిసాన్ సంఘ వారు ఏర్పాటు చేసిన మీటింగ్ని చాలా చాలా గొప్పదని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక్కడ చర్చించే అనేక విషయాల్ని ఒక శాసనసభ్యుడిగా, మీ శాసనసభ్యుడిగా మన జిల్లాలో ప్రధానమైనటువంటి పంట అయినటువంటి కొబ్బరిని ఆధారం చేసుకుని దీనిలో ఏవైతే సమస్యలు ఇక్కడ చాలా వరకు మీరు చర్చించారో అందులో కొన్ని చూసినప్పుడు మరి బోడకాయ అనే దాన్ని నలభై ఐదు రూపాయలు డిమాండ్ చేయటం, ఇప్పటికే కేంద్రం ముప్పై తొమ్మిది రూపాయలు దాన్ని ఆమోదించి ఇవ్వటం జరుగుతుందని చెప్పారు.
కిమ్స్ హాస్పిటల్ కిమ్స్ కిమ్స్ ఉన్నాయి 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 ఉన్నాయి
ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాము.
ఉన్నాయి త్రీ హండ్రెడ్ ఉన్నాయి.
అలాగే కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో హార్వెస్టింగ్ అనేది, అంటే కొబ్బరి దింపు అనేది చాలా సమస్యతో భారంతో కూడుకుంది. ఆ విషయంలో టెక్నాలజీ పెరిగి రైతుకు ఉపయోగపడే యంత్రాలు రావాలన్నది రైతుల ఆలోచన. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం తీసుకోవాలా. అలాగే ఈల్డ్ అండ్ వెదర్ కండిషన్ మీద ఆధారపడి కొబ్బరికి ఇన్సూరెన్స్ కూడా కావాలని ఒక విషయాన్ని తీసుకున్నారు. అలాగే నేను ఎమ్మెల్యే అవ్వకముందు అనుకున్నది ఏంటంటే, నేను ఇంటింటికి ఓట్లకు వెళ్ళినప్పుడు అక్కడక్కడ మహిళలు దాన్ని మరింత ఉపయోగపడేలాగా, అంటే ఈ కురుడి ఉత్పత్తి చేసుకోవటానికి ఉపయోగపడే విధంగా మార్చేవారని చెప్పారు. ఇందులో చాలా విషయాల్ని సెప్టెంబర్ నెలలో జరగబోయే అసెంబ్లీలో ప్రశ్నల రూపంలో నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా కొబ్బరి రైతుని మనం కాపాడుకుంటేనే, కొబ్బరి రైతుకి అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తేనే, కొబ్బరి రైతు ఎదుర్కొంటున్నటువంటి ఏవైతే తెగుళ్ళు ఉన్నాయో ఆ కొబ్బరికి వాటిని నివారణ చేయగలిగితేనే మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అందరూ సంతోషంగా ఉంటారు. రెండే రెండు విషయాలు ఇవాళ రైతుని ఇబ్బంది పెడుతున్నాయి. ఒకటి
The scientists and uh, for, for all you I convey my uh, convey my namaskaram first. And uh, India is the uh, number one coconut producing nation in the world, and in it the our four states, southern state, Kerala, Karnataka, and the, the Tamil Nadu and uh, Andhra Pradesh, uh, eighty percent of the coconut product produced by the our sta- nation is in these four states. Uh, now, uh, uh, this for uh, the uh, coconut farmers are in a critical situation because they are not getting the proper rate. Previously, the rate was uh, that is forty-one thousand, around forty to forty-one thousand per ton. In the now it has come down to uh, twenty thousand rupees per, per ton. And the piece rate is previously it was twenty, and now it has come down to ten to uh, below ten.
sir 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 మీకు story note పెట్టానండి, విజువల్స్ అవి గ్రూప్లో పెట్టాను చూడండి సార్.
That, yes, yes. That's
తర్వాత సభకి వచ్చినటువంటి పెద్దలకి, సభ సభ సభాధ్యక్షులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకున్నారు.
ఓకే. విజువల్స్ కూడా పెట్టానండి గ్రూప్లో.
అలాగే భారతదేశంలో అతిపెద్ద కొబ్బరి పండించేటటువంటి ముఖ్యమైనటువంటి నాలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు భారతదేశంలోనే ఎనభై పర్సెంట్ ఉత్పత్తి జరుగుతుందని, కానీ ఇక్కడ కొబ్బరి రైతులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఏ రాలేదండి. ఓకే. ఆ విజువల్స్ పెట్టమంటే పెడతాను సార్. అక్కడ కేకలు వేసుకున్న విజువల్స్ అవి ఉన్నాయి, అవి పెట్టమంటే రోజు రోజు జరిగింది పెడతాను. క్లోజ్ అవ్వలేదు, క్లోజ్ అయిపోయిందండి.
గతంలో ఉండేటటువంటి ధరలు కానీ ఏమి కూడా ఇప్పుడు అందుబాటులో లేవు.
ఓకే. ఓకే
ఇప్పుడు
The scientists and uh, for, for all you I convey my uh, convey my namaskaram first. Uh, uh, India is the uh, number one coconut producing nation in the world, and in it the our four states such as Kerala, Karnataka and the, the Tamil Nadu and uh, Andhra Pradesh, uh, eighty percent of the coconut product produced by the our sta- nation is in these four states. Uh, now uh, uh, this for uh, the uh, coconut farmers are in a critical situation because they are not getting the proper rate. Previously, the rate was uh, that is forty-one thousand, around forty to forty-one thousand per ton. In the now it has come down to uh, twenty thousand rupees per, per ton. And the piece rate is previously it was twenty, and now it has come down to ten to uh, below ten.
sir. Sir sir మీకు scrolling ఒకటి పెట్టానండి, విజువల్స్ అవి గ్రూప్లో పెట్టాను చూడండి సార్, కనబడుతుంది.
That, yes, yes. That's yes.
సభకి వచ్చినటువంటి పెద్దలకి, సభ సభ సభాధ్యక్షులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకున్నారు.
ఓకే. విజువల్స్ కూడా పెట్టానండి గ్రూప్లో.
అలాగే భారతదేశంలో అతిపెద్ద కొబ్బరి పండించేటటువంటి ముఖ్యమైనటువంటి నాలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు భారతదేశంలోనే ఎనభై పర్సెంట్ ఉత్పత్తి జరుగుతుందని, కానీ ఇక్కడ కొబ్బరి రైతులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఏ రాలేదండి. ఓకే. ఆ విజువల్స్ పెట్టమంటే పెడతాను సార్. అక్కడ కేకలు వేసుకున్న విజువల్స్ అవి ఉన్నాయి, అవి పెట్టమంటే రోజు రోజు జరిగింది పెడతాను. క్లోజ్ అవ్వలేదు, క్లోజ్ అయిపోయిందండి.
గతంలో ఉండేటటువంటి ధరలు కానీ ఏమి కూడా ఇప్పుడు అందుబాటులో లేవు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఎప్పుడైనా మన మెమరీ లాస్ అవుతూ ఉంటే కొబ్బరి నీళ్ళు తాగినట్టయితే మన మెమరీ మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పేసి, అలాగే ఈ కొబ్బరి నీళ్లు తాగినటువంటి ప్రదేశం నుంచి ఎక్కువ మంది సైంటిస్టులు రావడం జరిగింది.
So this is coconut farming, and coconut is the tallest crop of this world. We want coconut farmers' head should be high in this world.
ప్రపంచంలో కొబ్బరి అతి ఎత్తైన పంట. కొబ్బరి రైతులందరూ కూడా సగర్వంగా తలెత్తుకుని చూసేటటువంటి పంట.
Told me When he was approaching the agricultural secretary of our country some six months back, he told you, change coconut. Why are you worried for coconut planting? He don't know coconut is a hundred years crop. Coconut is the only perennial crop which cannot be changed. We have to sustainably grow coconut, and it is the sustainable crop of this world.
ఈ
Farmers organization of this world. We have the membership more than the farmers community of America. So our responsibility also is dynamic. That's why we are dealing with coconut farming, the tallest crop of this world.
Bharatiya Kisan Sangh అతిపెద్ద రైతుల యొక్క ఆర్గనైజేషను. ఇది అమెరికాలో సాగు చేసేటటువంటి రైతుల కంటే ఎక్కువ మంది కలిగినటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థకి రైతుల మీద, రైతు యొక్క పంటల మీద అత్యధికమైనటువంటి
కుమారస్వామి, భారతీయ కిసాన్ సంఘ జాతీయ కార్యవర్గ సభ్యులు. ఈ రోజున దేశవ్యాప్తంగా కొబ్బరి పండించేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, కొబ్బరి ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో అనేక రకాల కష్టాల్లో ఉన్నారు. ఒకటే ఒకటి ఉదాహరణ, ఇరవై సంవత్సరాల క్రితం కొబ్బరికాయ రేటు ఎంత ఉందో ఇరవై సంవత్సరాల తర్వాత కూడా అదే రేటు ఉంది. దీని కారణంగా ఖర్చులు పెరిగాయి, లివింగ్ స్టైల్ పెరిగింది. అన్నీ పెరిగినప్పటికీ రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారంటే ఇదే కారణము. ఖర్చులు పెరగటం కారణంగా, లివింగ్ స్టైల్ పెరగటం కారణంగా ఏదైతే అప్పుల పాలయ్యి ఈ ఆత్మహత్యలు చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి కొబ్బరికాయ రేటుని ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న ఇరవై ఎనిమిది రూపాయలు కాకుండా కేజీ ముప్పై ఐదు రూపాయలు బోడకాయకి ఇచ్చి ప్రభుత్వమే రైతుల దగ్గర కొనుక్కో కొనుగోలు చేయాలనే యొక్క ప్రధానమైన డిమాండ్ తోటి ఇవాళ ఈ సమావేశం పెట్టడం జరిగింది. అదేవిధంగా మన యొక్క దేశం మొత్తం మీద వరల్డ్ ఈ కోకోనట్ ఇయర్గా రెండు వేల ఇరవై ఆరుని ప్రకటన చేయాలని చెప్పి కూడా ఈ యొక్క సదస్సు తీర్మానం చేసింది. ఈ యొక్క రైతులు, కొబ్బరి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ సంఘటితపరచడం కోసము అఖిల భారత కొబ్బరి రైతుల సదస్సు అనే పేరుతోటి ఇవాళ అమలాపురం నగరంలో మొద మొదటిసారిగా జరగటము. ఈ రైతులందరూ కూడా కలిసి ఉన్నట్టయితే కొబ్బరికాయ ధర నలభై ఐదు రూపాయలు ఇచ్చి ఒక కేజీకి ప్రభుత్వం కొనుగోలు చేయాలనే నినాదంలో విజయం సాధించాలని చెప్పేసి దాని మీద అనేక ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఈ యొక్క సదస్సు ద్వారా ప్రభుత్వానికి ఒక విన్నపాలు చేస్తున్నాం.